ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను గాలికి వదిలేస్తారని అన్నారు వైసీపీ mlc ramasubba reddy. నూతన సంవత్సరం కానుకగా ప్రతి ఇంటికి కరెంటు బిల్లు అదనంగా వేయబోతున్నారని తెలిపారు. ప్రజలపై అదనంగా భారం వేయనున్నారని ఆరోపించారు. జగన్ ప్రభుత్వం ఏం చేసిందో ఎన్నికలకు ముందే చెప్పారని తెలిపారు. జగన్ ప్రభుత్వం రైతులు, ప్రజలకు నాణ్యమైన కరెంటు ఇచ్చిందని చెప్పారు. జగన్ అదానీ సంస్థతో డైరెక్టర్గా అగ్రిమెంట్ చేసుకున్నట్లు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న 8,000 కోట్ల భారాన్ని తెలియకుండా జగన్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పారు.
చేసిందో ఎన్నికల ముందే మీరు చెప్పినారు, ఇన్ని అప్పులున్నాయి, ఈ పరిస్థితి ఉన్నాయి, మేముంటే సంపద సృష్టించి కరెంటు బిల్లులు కూడా తగ్గిస్తామని, అసలు 30% తగ్గిస్తామని చెప్పి అదనంగా భారం వేస్తూ ఉన్నారు. దీనికి మాత్రమే ప్రత్యేకంగా ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండానే 2 రూపాయల 49 పైసలకు కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి అనే సంస్థ మనకు కరెంట్ అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది రైతులకు ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి డిస్కంల మీద భారం పడకుండా అది కొన్ని వేల కోట్ల రూపాయల రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. అలాంటి సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత కొన్నారు? 5 రూపాయల 90 పైసలకు కరెంటు కొన్నారు. ఇదే సోలార్ ఉత్పత్తి పీపీఏలో అగ్రిమెంట్ చేసుకొని సోలార్ ఉత్పత్తి చేసే సంస్థలతో 5 రూపాయల 90 పైసలకు కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థతో వాళ్ళ లెటర్ రాసి మేము ఇస్తామంటే అంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని 2 రూపాయల 49 పైసలకే కరెంటు కొనుగోలు చేశారు. 5 రూపాయల 90 పైసలు కొనేది తప్ప కరెక్టా? అదే సోలార్ ఎనర్జీ 2 రూపాయల 49 పైసలు.